Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, ఇంచుమించుగా నిన్నలాగే అయితే ధరలు అయితే వెళ్తున్నాయి ఇక్కడ. ఇంకా ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. అలాగే టపాకా ప్రొడక్ట్స్ కూడా లభిస్తుంది. పూత రాలకుండా గ్రోత్కి, చిగురికి, పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీరు ఏ పంటకైతే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేసి అడగండి. అలాగే ఆర్డర్ పెట్టుకోవాలన్నా స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి అడగండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ కూడా పెద్దగా మార్పు లేదు. రెండు వందల ముప్పై రూపాయలు సూపర్ టాప్ పడిందని వేరే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకేమైనా పెరుగుతుందంటే ఇంకా ఏం పెరిగేది లేనా, రెండు వందల ముప్పై రూపాయలు అంతే. క్వాలిటీలు కూడా అంతగా లేవు. ఉండే కాటికి రెండు ఇరవై, రెండు పది, రెండు వందలు, నూట తొంభై, నూట ఎనభై ఇవి ఈ రేట్లు పడుతున్నాయని చెప్తున్నారు. ఇక యావరేజ్ మార్కెట్ అంతా యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే కలకడ మార్కెట్ జరిగింది. ఇక కోలార్ విషయాన్ని కూడా అంతే, రెండు వందల అరవై రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ మార్కెట్ అంతా ఇక్కడ కూడా యాభై రూపాయల నుంచి రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే కోలార్ మార్కెట్లో పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.